Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు వీడియోలో గుడిలో పెట్టే కమ్మని చక్కెర పొంగల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పును వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే వీటిని దోరగా వేయించుకోవాలి. కొంతమంది పెసరపప్పుని వేయించకుండా ప్రిపేర్ చేస్తారు, కానీ నేనైతే ఇలా పెసరపప్పుని వేయించి చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వరకు బియ్యం వేసుకోవాలి. ఈ పెసరపప్పుని బియ్యాన్ని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకొని వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న ఈ పెసరపప్పు బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. నేను ఈ చక్కెర పొంగల్ని కొంచెం ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలి అనుకున్నానండి, అందుకోసం కుక్కర్లో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ బౌల్లోకైనా ఇలా ఉడికించుకోవచ్చు రైస్ని. ఇందులోకి ఎయిట్ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. అన్నం పప్పు చక్కగా కుక్ అయింది కదా, ఇప్పుడు గరిటతో లైట్గా మెదుపుకోవాలండి, మరీ మెత్తగా మెదుపుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్ని వేసుకోవాలి. మీరు కావాలంటే రెండు కప్పుల వరకు బెల్లం వేసుకొని ఒక కప్పు షుగర్నైనా వేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని బెల్లం మొత్తం పూర్తిగా కరిగి ఈ చక్కెర పొంగలి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఒక పది నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తే చక్కెర పొంగల్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం దగ్గరగా అయింది కదా, ఈ టైంలో మనం ఒక స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. కొంచెం కర్పూరం వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ప్యాన్లో నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అలా అన్నింటినీ చక్కగా దోరగా వేయించుకొని ఈ చక్కెర పొంగల్లోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేయడమేనండి. గుడిలో ప్రసాదంగా పెట్టే ఈ చక్కెర పొంగల్ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.